కూటమి ప్రభుత్వం వచ్చాక వాకాడు మండలంలో 3 కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి పనులు చేపట్టామని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం పరిధిలోని వాకాడు మండల కేంద్రంలో 5 కోట్ల 10 లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించిన 30 పడకల సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే సునీల్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక వైద్య సిబ్బంది, టీడీపీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు.
34 గదులు ఈ హాస్పిటల్లో ఉన్నాయి. దాదాపు 21 టాయిలెట్స్ రూమ్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. నిజంగా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. బ్రహ్మాండంగా చేశారు. ప్రాజెక్ట్ మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీగా మా వాళ్ళు, మెగా వాళ్ళు చేసినందుకు వాళ్ళ యజమాన్యానికి సపరేట్ గా వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆపరేషన్ థియేటర్స్ ఒక 3 ఆపరేషన్ థియేటర్స్ ఇక్కడ ఉన్నాయి. అలాగే ఎక్స్రే మిషన్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే ల్యాబ్ రూమ్ కూడా ఇక్కడ కట్టించారు. అలాగే వాష్ రూమ్ కట్టించారు. అలాగే మరెన్నో సదుపాయాలతో బ్రహ్మాండ హాస్పిటల్ నా కాన్స్టిట్యున్సీలో గూడూరు తర్వాత రెండో హాస్పిటల్ గా, 30 పడకల హాస్పిటల్ గా ఇక్కడ ఈ హాస్పిటల్ కట్టించారు. నిజంగా చాలా ఉపయోగం. మా వాళ్ళు పేదవాళ్ళు అందరూ మత్స్యకారులు చాలా మంది ఉన్నారు. మా వాకాడు మండలం, కోట మండలాల్లో, చిత్తూరు మండలాల్లో మత్స్యకారులు పేదవాళ్ళందరూ ఉన్నారు. పేదవాళ్ళందరూ కూడా బాగా ఉపయోగపడేటువంటి హాస్పిటల్ ఈ హాస్పిటల్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏప్రిల్లో దాదాపు ఈ 7 నెలల కాలంలోనే ఈ నియోజకవర్గంలో దాదాపు 3-4 కోట్ల రూపాయలతో ఎన్ఆర్ఈఎస్ వర్క్ చేశాం. ఏమన్నా ఈ ఒక్క మండలంలోనే. అలాగే ఆర్ఎన్ వర్క్లు కూడా మనం చేస్తున్నాం, ఇరిగేషన్ పనులు చేస్తున్నాం. గత సంవత్సరం 6 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో ఎవరు కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం ఎవరు చూడాలి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.